ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
హిందూపురం వైసిపి సమన్వయకర్త దీపికా వేణు ఆధ్వర్యంలో 1వ వార్డు కొట్నూరులో శుక్రవారం గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, స్థానిక కౌన్సిలర్ మల్లికార్జున, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ అధికారులు, వైసీపీ నాయకులతో కలిసి సమన్వయకర్త దీపికా వేణు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాల పట్ల ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా సంక్షేమం కోసం పాటుపడే వైసీపీ ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించాలని దీపికా వేణు ప్రజలను వేడుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ సమన్వయకర్త దీపికా వేణు మాట్లాడుతూ, గత టీడీపీ ప్రభుత్వంలో ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారం చేపట్టి ప్రజలను పట్టించుకోకుండా చంద్రబాబు మరొకసారి మీ ముందుకు వస్తారని జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఓ ప్రక్క ప్రజాభివృద్ధి, మరో ప్రక్క ప్రజా సంక్షేమానికి ఎంతగానో కృషి చేశారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని సీఎం జగన్మోహన్ రెడ్డికి మరొకసారి అవకాశం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, సచివాలయ కన్వీనర్ సునీతమ్మ, వైసీపీ నాయకులు శ్రీనివాసులు, వివేక, ఆనంద్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, చంద్ర, నరేష్, అబ్రహాం, ముజీబ్, ఆర్ఎన్ మూర్తి, వార్డ్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా ఇట్లా ఉండండి.
ఒకసారి మాట్లాడిచ్చండి, లోపలికి పండి.
మేడం
मैडम आई रोज एमएलए कैंडिडेट अम्मी को बोलना दीपिका मैडम आई थी घर।
పదనక సరే నాకు సరే.
మీరు కొంచెం అడ్డం వచ్చేయండి.
చాలు చాలు, ఆపేయండి ఇంకా.
లాస్ట్ ఇయర్ ఇచ్చినారు.
చెప్పు, పర్లేదు.
హిందూపూర్లో 40 ఏళ్ళు మహిళలకి ఎవరికి ఫస్ట్.
మంచి జనవరి.
ఈరోజు మేము హిందూపూర్ టౌన్లో మున్సిపల్లో ఫస్ట్ వార్డ్ కొత్నూరులో గడప గడప చేస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్తూ వాళ్ళు అందుకున్న మన జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ వివరిస్తూ ఉంటే అందరూ అందుకున్నారు, బాగా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ మన జగనన్నే రావాలి అని అందరూ కోరుకుంటున్నారు. సమస్యలు అయితే ఏదైతే ఉందో మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చూసుకుంటున్నారు. సో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారన్న. మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా మన హిందూపూర్లో మేము ఈ తూరి ఎగరవేద్దాము. వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. మేము చాలా సంతోషంగా ఉన్నామన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు హిందూపురం మున్సిపల్ పరిధిలో 1వ వార్డులో గడప గడప నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న దీపికాక్క గారు, అలాగే మా తోటి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు గడప గడప చేస్తున్నాం. ప్రజల నుంచి ఎంతో స్పందన వస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే 1వ వార్డులో కనీసం ఒక అభివృద్ధి కూడా చేయలేదు. అలాగే మన జగనన్న గారు వచ్చినాక 1వ వార్డులో దాదాపు 1.5 కోటి పైన ఈరోజు అభివృద్ధి పనులు జరిగినాయి. ఎన్నో ఏళ్లుగా ఇందిరమ్మ కాలనీకి కనీసము పైప్ లైన్ కానీ రోడ్లు కానీ లేని పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు పైప్ లైన్ కానీ అక్కడ ప్రజలకి ఏ అసౌకర్యం లేకుండా మా 1వ వార్డు కౌన్సిలర్ మల్లికార్జున అన్నగారు కూడా నిత్య ఎప్పుడు జనాల్లో ఉంటున్నారు. మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఇస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళడం ద్వారా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా ఈసారి 2024లో ఖచ్చితంగా మా హిందూపురం వైసీపీ జెండా ఎగరవేస్తామని ఖచ్చితంగా ఈ గడప గడపలో మా కార్యకర్తలు అందరూ కూడా ఎంతో చక్కగా అందరూ కూడా పనిచేస్తున్నారు. మా జగనన్నకి మేము ఖచ్చితంగా మళ్ళీ గెలిపించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.